హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ ఫార్టీ ఫోర్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రక్ష కావ్య పక్కకు వెళ్ళగానే రా రాకీ వెంటనే గన్ తీసి సైలెన్స్లో పెట్టి లాకర్ని షూట్ చేశాడు. లోపల ఉన్న ఆల్బమ్ తీశాడు. సుశీల గారి పెళ్లి ఫొటోస్. అందులో ఉన్న ఫోటో ప్రతాప్ పంపించిన Nagesh photo same to same ఉండడంతో బాగా క్లారిటీ వచ్చింది. సో నాగేష్ అవినాష్ ఫాదర్, అందుకనే డిఎన్ఏ మ్యాచ్ అయ్యింది అనుకుంటూ వెంటనే ఆల్బంలో ఉన్న ప్రతి పిక్చర్ని తన ఫోన్లో ఫొటోస్ తీసుకుని ఇంకా ఏమైనా క్లూస్ దొరుకుతాయేమోనని క్లియర్గా వెతుకుతున్నాడు రాకీ. నాగేష్ డ్రగ్స్ కేసులో దొరికిపోయిన న్యూస్ పేపర్ దాదాపు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ది అబ్జర్వ్ చేసి వెంటనే ఆ న్యూస్ పేపర్ని కూడా ఫోటో తీసుకుని సుశీల గారు ఎందుకు ఉన్న ఊరు వదిలి వచ్చారో, ఇన్ని రోజులు వాళ్ళ హస్బెండ్ గురించి కూడా రక్షాకి ఎందుకు చెప్పలేదో, ఎవ్వరికీ తెలియకుండా ఇంత సీక్రెట్గా అతని డీటెయిల్స్ లాకర్లో ఎందుకు పెట్టారో ఆలోచిస్తున్నాడు రాకీ. అప్పుడే లోపలికి వచ్చారు కావ్య, రక్ష. రాకీ, నేను హోమ్ థియేటర్ బాక్స్ని బ్రేక్ చేశాను, కానీ దాంట్లో చాలా చిన్న మ్యాగ్నెట్ ఉంది అంది రక్ష రాకీకి అందిస్తూ. రక్ష, లాకర్ ఓపెన్ అయ్యింది, ఇదిగో ఆల్బమ్ చూడు అంటూ రక్ష చేతికి ఇచ్చాడు రాకీ. కానీ రాకీ ఎలా ఓపెన్ అయ్యింది? బ్రేక్ అయిన లాకర్ని అబ్జర్వ్ చేస్తూ, ఇంత స్ట్రాంగ్గా ఉండే లాకర్ నువ్వెలా బ్రేక్ చేశావు? ఆంటీ చూస్తే చాలా గొడవ చేస్తారు కదా, అసలు ఎందుకు ఇలా చేశావు? కోపంగా అంటోంది రక్ష. రక్ష, మొన్న ఆల్రెడీ ముసుగు వ్యక్తులు ఈ ఇల్లంతా తిరిగారు. ఆంటీ ఈ లాకర్ ఈ మధ్య ఎప్పుడూ ఓపెన్ చేయలేదు. ఆంటీ అడిగితే వాళ్ళే ఓపెన్ చేశారని చెప్పు. మనం ఆంటీ మంచి కోసమే కదా ఇదంతా చేస్తున్నాము. కానీ రాకీ, ఇప్పుడు ఈ ఫొటోస్ ద్వారా ఆంటీ రిలేటివ్స్ని మనం ఎలా పట్టుకుంటాము అంది రక్ష ఆల్బంలో ఫొటోస్ని గమనిస్తూ. రక్ష, క్లియర్గా చూడు, మీ ఆంటీ అంకుల్ అవినాష్తో కలిసి స్కూల్ ఫంక్షన్ డేలో అనుకుంటా ఫోటో తీసుకున్నారు. అనుమర్లమూడి జెడ్పీహెచ్ స్కూల్, ఇదే అవినాష్ బర్త్ ప్లేస్ అయ్యుండవచ్చు. అక్కడికి వెళ్తే మనకి ఖచ్చితంగా సుశీల ఆంటీ రిలేటివ్స్ కలుస్తారు. రేపే బయలుదేరదాం, రెడీగా ఉండు అన్నాడు రాకీ. సుశీల తిరిగి వస్తుందని సెక్యూరిటీ గార్డ్స్ చెప్పగానే తీసినవన్నీ మళ్ళీ అలాగే పెట్టేసి లాకర్ క్లోజ్ చేసి ముగ్గురు వచ్చి హాల్లో కూర్చున్నారు. సుశీల వస్తూ వస్తూనే తనలో తాను నవ్వుతోంది. ఏంటాంటీ అలా నవ్వుతున్నారు అడిగింది రక్ష.
ఈ పిచ్చి పిల్ల నాన్సీ అప్పు అడుగుతున్నాడని గుత్తు వంకాయ కూర ట్రై చేసింది. దానికి రాక నల్లగా మార్చేసింది. మళ్ళీ వంకాయలు తరిగి మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తూ నాన్సీకి అర్థమయ్యేలాగా చెప్పేసరికి లేట్ అయిపోయింది. మీకు బాగా ఆకలి వేస్తుంది కదా, ఇప్పుడే వడ్డించేస్తాను. ఆంటీ మీరు కూర్చోండి, నేను వడ్డించి తీసుకువస్తాను అంటూ రక్ష వంటింట్లోకి వెళ్ళింది. నేను కూడా రక్షకి హెల్ప్ చేస్తాను ఆంటీ అంటూ రాఖీ కూడా వెనకే వెళ్ళాడు. రాఖీ, నేనెప్పుడూ ఆంటీకి ఇలా అబద్ధాలు చెప్పలేదు. ఆల్రెడీ నేను నా ట్రీట్మెంట్ విషయంలో అబద్ధం చెప్తున్నాను. ఇప్పుడు మళ్ళీ నాకెందుకనో చాలా గిల్టీగా ఉంది అంది రక్ష ప్లేట్లో అన్నీ వడ్డిస్తూ. రక్ష, ఎందుకు నువ్వు అంత ఫీల్ అవుతున్నావు? మనమేమీ తప్పు చేయట్లేదు, ఓకే అన్నాడు రాఖీ. డల్గా ఉన్న రక్ష ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని గమనిస్తూ, అలా ఉండకే బాబు, చూడలేకపోతున్నాను, కొంచెం నవ్వొచ్చు కదా అంటూ. నేను ఈవినింగ్ హాస్పిటల్కి వెళ్ళాలి, కావ్యాకి అర్జెంట్ కేసు వచ్చింది, అది ఆన్లైన్లో అటెండ్ అవ్వాలి, నాకు తోడుగా నువ్వు వస్తావా అడిగింది రక్ష. Why not, ఖచ్చితంగా వస్తాను, సరదాగా బైక్ మీద వెళ్దాం అన్నాడు రాఖీ. రక్ష వడ్డించిన ప్లేట్స్ కావ్యాకి సుశీలకి అందించి మళ్ళీ వంటింట్లోకి వెళ్ళి రక్ష తాను కూడా వడ్డించుకుని తిరిగి వచ్చారు. నలుగురు ఏవేవో మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం కానించారు. రక్ష, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి రెడీగా ఉంటాను, నువ్వు రెడీ అయ్యాక కాల్ చేయి, ఇద్దరం కలిసి హాస్పిటల్కి వెళ్దాం, టెన్షన్ పడకు, ఫస్ట్ సారి ఉన్నంత పెయిన్ ఉండదు, ఓకే? నేను అప్పు దగ్గరికి వెళ్తాను, వాడు నన్ను రమ్మని ఇప్పటికే టెన్ మెసేజెస్ చేశాడు అన్నాడు రాఖీ. వెళ్తున్న రాఖీని ఒక్కసారిగా వెనక నుంచి వచ్చి హగ్ చేసుకుంది రక్ష. ఏమైంది రక్ష అంటూ రక్ష చేతులు పట్టుకుని ముందుకు తీసుకున్నాడు రాఖీ. రక్ష కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అరే ఇప్పుడేమైంది అంటూ తుడుస్తున్నాడు రాఖీ. ఏమీ లేదు. ఓకే రాఖీ, నేను కాల్ చేస్తాను, నువ్వు వెళ్ళు అంది రక్ష. వెళ్తాను కానీ నువ్వెందుకిప్పుడు ఇంత ఎమోషనల్ అయ్యావు చెప్పు అన్నాడు రాఖీ. ఏం చెప్పాలి రాఖీ నీకు నేను? Thanks అనే మాట సరిపోదేమో. ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ మేమెవరిమో కూడా నీకు తెలియదు. అలాంటిది ఆంటీ విషయంలో ఇంత హెల్ప్ చేస్తున్నావు, మరొక వైపు అవినాష్ గురించి ఎంక్వైరీ చేస్తున్నావు, అంతేకాకుండా నా ట్రీట్మెంట్ గురించి అన్నీ నువ్వే దగ్గర ఉండి చూసుకుంటున్నావు. ఒక్క మాటలో చెప్పాలంటే రాఖీ గాడ్ గిఫ్ట్ అంటారు కదా, నాకు నువ్వు అలా అనిపిస్తున్నావు అంది రక్ష.
చాలా చాలా ఎమోషనల్ అవుతూ. అరే పిచ్చి రక్ష, నువ్వు నా పిల్లవి, నేను నీకు ఈ మాత్రం చెయ్యనా చెప్పు అని రక్షాని హగ్ చేసుకుని మనసులో ఇలా అనుకుంటున్నాడు రాఖీ. సారీ రక్ష, ఒక రకంగా నేను నీకు చాలా చాలా అబద్ధాలు చెప్తున్నాను, తప్పట్లేదు. ఆంటీ కోసం నేను ఇదంతా చెయ్యట్లేదు. ఎంతోమంది ఆడపిల్లల జీవితాలను బాగు చేయడం కోసం ఇలా నీ దగ్గర అబద్ధం ఆడవలసి వస్తుంది. నేను చెప్పినవన్నీ అబద్ధమని నీకు తెలిసిన రోజు, అవినాష్ నా కస్టడీలోనే ఉన్నాడని నీకు తెలిసిన రోజు నువ్వు నన్ను ఎలా చూస్తావో, అసహ్యించుకుంటావో, అర్థం చేసుకుంటావో. ఏదేమైనా ఇది నా డ్యూటీ. సిఐడి ఆఫీసర్గా పవర్ నా చేతికి వచ్చిన రోజే నాకు నేను ప్రామిస్ చేసుకున్నాను, డ్యూటీ ఫస్ట్, ఫ్యామిలీ నెక్స్ట్ అని అని మనసులో అనుకుంటూ, ఓకే రక్ష, ఈవినింగ్ మీట్ అవుదాం, I love you so much అని రక్ష పర్మిషన్ లేకుండానే తాను కూడా ఎమోషనల్ అవుతూ రక్ష నుదిటి మీద ముద్దు పెట్టి బాధగా అప్పు ఇంటి వైపు అడుగులు వేస్తున్నాడు రాఖీ. రాఖీ కళ్ళల్లో కన్నీరు చూస్తూ అలాగే ఉండిపోయింది రక్ష. ఒరే అప్పు, ఇప్పుడు చెప్పు, ఎలా ఉన్నావు, ఏమిటి వరుసగా ఆ మెసేజ్లు చేయడం ఏమిట్రా? రక్ష దగ్గర ఉన్నానని చెప్పాను కదా అన్నాడు రాఖీ అప్పు దగ్గరగా కూర్చుంటూ. బావున్నాన్రా, కొంచెం పర్వాలేదు, లేస్తున్నాను, నడుస్తున్నాను, రెగ్యులర్ చెకప్కి కూడా వెళ్ళొస్తున్నాను. నాన్సీ నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటోంది, కానీ నువ్వే నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు అన్నాడు అప్పు. అప్పు, కొంచెం బిజీగా ఉన్నానురా, నేను నిన్ను పట్టించుకోకపోవడం ఏమిటి? ఈరోజు ఈవినింగ్ వరకు ఇక్కడే ఉంటాను, ఓకే? చెప్పు ఇంకేంటి సంగతులు అంటూ అప్పు రాఖీ ఒకటే కబుర్లు చెప్పుకుంటున్నారు. అవునరా, ఇందాక సుశీల గారిని ఎందుకు మా ఇంటికి పిలవమని చెప్పావు? ఏమైనా ప్రాబ్లమా వాళ్ళ ఇంట్లో మళ్ళీ అన్నాడు అప్పు. నీకు తెలుసు కదా అప్పు, రక్షాకి ఎవరో డ్రగ్ ఎడిట్ చేశారని, క్లూస్ ఏమైనా దొరుకుతాయేమోనని ఇద్దరం సెర్చ్ చేశాము. ఆంటీ అక్కడే ఉంటే డిస్టర్బెన్స్ కదా అన్నాడు రాఖీ. అవును, అవినాష్ కనిపించట్లేదంటున్నారు, ఏమై ఉంటాడు అన్నాడు అప్పు. ఏమోరా, నాకు మాత్రం ఏం తెలుసు, అయినా పోలీసులు ఇంట్రాగేషన్ చేస్తున్నారులే అన్నాడు రాఖీ. అవునరా, కొంచెం బొజ్జ పెరిగినట్లు ఉంది అప్పు పొట్ట మీద చెయ్యి వేసి చేత్తో కొడుతూ అంటున్నాడు రాఖీ. ఏ లేదురా, అది చిరుబొజ్జ అన్నాడు అప్పు షర్టు కవర్ చేసుకుంటూ. రాకు అప్పు వైపు చూసి నవ్వుతున్నాడు. చాలా రోజుల తర్వాత వాళ్ళిద్దరినీ అలా చూసి నాన్సీ నవ్వుతూ, అన్నయ్యగాడు మీరిద్దరూ చాలా ముచ్చుగా ఉన్నారు అంది. ఏంట్రా మళ్ళీ నాకు ఈ హింస అన్నాడు రాఖీ.
మీ చెల్లి మనల్ని ఇద్దరిని ఇలా చూస్తుంటే ముచ్చటగా ఉన్నామని అంటుందిరా, భాష కాదు భావం ముఖ్యం అని నవ్వుతున్నాడు అప్పు. ఈవినింగ్ వరకు ఒకటే కబుర్లు. అప్పు చాలా రిలాక్స్గా ఫీల్ అవుతున్నాడు. రక్ష నుంచి message, Rakhi I'm ready, నీకోసం వెయిట్ చేస్తున్నాను, టైం అవుతుంది. రాఖీ ఆ మెసేజ్ చూసి, అరే మామా నేను మళ్ళీ కలుస్తాను, బాయ్ బాయ్ నాన్సీ అంటూ బయటికి నడిచాడు. బైక్ స్టార్ట్ చేసి రక్ష ఇంటి ముందుకు వెళ్ళి హారన్ ప్రెస్ చేస్తున్నాడు. ఆంటీ నేను బయటికి వెళ్ళొస్తాను అంది రక్ష. రక్ష బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి ఏమిటి అని అడగకూడదు, నువ్వే చెప్పి వెళ్తే నాకు కంగారు ఉండదు కదా అంది సుశీల. ఆంటీ మా ఫ్రెండ్ ఇంట్లో చిన్న ఫంక్షన్, రాఖీని కూడా ఇన్వైట్ చేశారు, ఇద్దరం వెళ్ళి వచ్చేస్తాము, ఒక గంటలో ఇంట్లో ఉంటాను అని చెప్పి ఫాస్ట్గా బయటికి వచ్చి బైక్ ఎక్కి పదరాఖీ అంది రక్ష. రక్ష డల్గా ఉండడం అబ్జర్వ్ చేసి, ఏంటి రక్ష అలా ఉన్నావు అన్నాడు రాఖీ. నేను ఈ మధ్య బాగా అబద్ధాలు ఆడుతున్నాను రాఖీ. జస్ట్ ఇప్పుడే ఆంటీ ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. ట్రీట్మెంట్ కోసం అని చెప్పలేకపోయాను. నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవడం తప్పు కానప్పటికీ నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం గురించి డేర్గా మాట్లాడలేకపోతున్నాను అంది రక్ష. I understand. ఇలాంటి ప్రాబ్లం గురించి ఎవ్వరూ ఎవ్వరికీ క్లియర్గా చెప్పుకోలేరు రక్ష. తప్పనిసరి పరిస్థితుల్లో అబద్ధం ఆడడం తప్పు ఏమీ కాదులే అన్నాడు రాఖీ. అవును, ఇందాకేమిటి అలా ముద్దు పెట్టేశావు? అలా ముద్దు పెట్టచ్చా అంది రక్ష వెనక నుంచి రాఖీని ఒక్కటి కొట్టి. నువ్వేంటి నన్ను నీ ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తున్నావు, అలా కొట్టచ్చా అన్నాడు రాఖీ. హా కొట్టచ్చు, నీలాంటి అబ్బాయిల్ని కొట్టాలి కూడా అంది రక్ష. నేనెందుకు ముద్దు పెట్టానో నాకే తెలియదు రక్ష. నువ్వు ఎమోషనల్ అవుతుంటే దగ్గరికి తీసుకుని ఆటోమేటిక్గా ముద్దు పెట్టేశాను, కావాలని కాదు, సారీ అన్నాడు రాఖీ. It's okay, ఇంకొక్కసారి అలా చెయ్యకు అంది రక్ష. ఇట్స్ ఓకేనా, పర్వాలేదా నవ్వుతూ అన్నాడు రాఖీ. ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటావు, ఇలా మాట్లాడడం నీకెవరు నేర్పారు అంది రక్ష. ఎవరు నేర్పుతారు, ఎవ్వరూ నేర్పరు. ఎంగేజ్లో ఆటోమేటిక్గా అందరికీ ఫీలింగ్స్ వస్తాయి, ఫీలింగ్స్లో నుంచే మాటలు కూడా వస్తాయి అన్నాడు రాఖీ. ఆహా అవునా, ఏమైనా చెప్పావా, నీకు చాలా విషయాలు తెలుసు రాఖీ అంది రక్ష నవ్వుతూ. రక్ష, నువ్వు నా బైక్ ఎక్కడం, నాతో ఇలా రోజూ మాట్లాడడం భలే బాగుంది. నువ్వు ఏదో ఒకరోజు నాకు క్లోజ్ అవుతావని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఇంత త్వరగా అని మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నాడు రాఖీ. ఓయ్, నేనెక్కడ నీతో క్లోజ్గా బిహేవ్ చేస్తున్నాను అంటూ రాఖీకి దూరంగా జరిగి కూర్చుంది రక్ష.
ఓయ్, ఏంటి దూరంగా జరుగుతున్నావు? కింద పడిపోతావు, రోడ్డు అస్సలు బాలేదు, దగ్గరగా జరిగి కూర్చో, గ్రిప్పు ఉంటుంది అన్నాడు రాఖీ. అబ్బాచా, ఏం వద్దు, ఈ మాత్రం గేప్ మెయింటైన్ చేస్తేనే మంచిదిలే అంది రక్ష. రాఖీ చిన్న నవ్వు నవ్వి, ట్రీట్మెంట్ తీసుకున్నాక రిజల్ట్ ఎలా ఉంది రక్ష? ఏమైనా ఇంప్రూవ్ కనిపిస్తుందా? నీతో ఎలా చెప్పను, పర్వాలేదు అంది రక్ష ఇబ్బంది పడుతూ. రక్ష ఫీలింగ్స్ అర్థం చేసుకుని it's okay అన్నాడు రాఖీ. ఫాస్ట్గా హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. హాస్పిటల్ రిసెప్షనిస్ట్ దగ్గర పేరు రాయించి కూపన్ తీసుకుని బయట వెయిట్ చేస్తున్నారు. రాఖీ రక్ష పక్కనే కూర్చుని అలాగే చూస్తున్నాడు. ఏంటి రాఖీ అలా చూస్తున్నావు? అరే చూడడం కూడా తప్పేనా? తప్పు కాదు, మరీ అంతలా చూస్తే తప్పే అంది రక్ష. మరేం చేయను, నాకు నిన్ను చూడాలని అనిపిస్తోంది. మరీ నా పక్కనే ఉంటే ఇంకా ఇంకా చూడాలని అనిపిస్తుంది. ఆటోమేటిక్గా నా కళ్ళు నీ వైపుకు తిరిగిపోతున్నాయి అంటున్నాడు రాఖీ. అవునా, నీ దగ్గర చాలా వేషాలున్నాయే. సరే అయితే నేను దూరంగా వెళ్ళి కూర్చుంటాను అంది రక్ష. ఎక్కడికి వెళ్తావు, కూర్చో అని లేచిన రక్ష చెయ్యి పట్టుకుని కూర్చోపెడుతున్నాడు రాఖీ. మరైతే నాకేసి నువ్వు అలా చూడకు, నాకు ఇబ్బందిగా ఉంది అంది రక్ష. ఓకే బాబా చూడను సరేనా అంటూ రక్ష చూడకుండా తన ఫోన్ తీసి రక్షాకి తనకి తన ఫోన్లో సెల్ఫీ తీసుకున్నాడు రాఖీ. లేచి వెళ్ళి టూ చైర్స్ పక్కన కూర్చున్నాడు. వీడేంటి నాకు దూరంగా వెళ్ళి కూర్చున్నాడు? పోరా అరే అని నేను తిట్టినా అస్సలు పోడు కదా, డౌట్గా చూస్తోంది రక్ష. రాఖీ ఫోన్ స్క్రీన్ మీద ఫింగర్స్తో జూమ్ చేస్తూ ఫోన్ వైపే చూస్తున్నాడు. ఏంటి వీడు ఫోన్లో అదే పనిగా చూస్తున్నాడు? మధ్యాహ్నం ఎవరితోనో షాపింగ్ అని చెప్పి గంటసేపు మాట్లాడాడు. ఏ అమ్మాయితోనైనా చాట్ చేస్తున్నాడా ఏమిటి అనుకుంటూ రాఖీ తనని అబ్జర్వ్ చేయట్లేదని గమనించి రాఖీ వెనకగా వెళ్ళి చూసింది రక్ష. రాఖీ తన ఫోటో జూమ్ చేసి లిప్స్ మీద టచ్ చేస్తూ ఉండడం చూసి రాఖీ తల మీద ఒక్కటి కొట్టింది రక్ష. బా అని రుద్దుకుంటూ రక్ష వైపు చూస్తున్నాడు రాఖీ. ఏం చేస్తున్నావురా నువ్వు అంది ముందుకు వచ్చి రాఖీ పక్కనే కూర్చుంటూ. రాఖీ చేతిలో ఉన్న ఫోన్ లాక్కుని ఫోటో డిలీట్ చేసింది. ప్లీజ్ రక్ష డిలీట్ చేయకు అంటున్నాడు రాఖీ. ఒరేయ్, నీ దగ్గర ఫోటో ఉంటే ఇలా చేస్తావా? అయినా నన్ను అడగకుండా సెల్ఫీ ఎందుకు తీసావు? జూమ్ చేసి అలా చూస్తున్నావేంట్రా అంది రక్ష కోపంగా. చూస్తే తప్పేమిటి? నేను చెప్పాను కదా నువ్వంటే నాకు ఇష్టమని. ఇష్టమైన అమ్మాయిని చూడడం తప్పేమీ కాదులే, నువ్వు నా లవ్, అర్థమైందా అన్నాడు రాఖీ రక్ష చేతిలో ఉన్న తన ఫోన్ తీసుకుంటూ. నీకిష్టమైతే సరిపోయిందా? నువ్వొక్కడివే ఇష్టపడితే లవ్ అయిపోతుందా? నాకు కూడా ఇష్టం ఉండాలి కదా అంది రక్ష.
హా, ఉండాలి. నీకు నేనంటే ఇష్టమే కదా అన్నాడు రాఖీ. ఇష్టం ఉంది కానీ నువ్వనుకునే ఇష్టం కాదు అంది రక్ష. నీ మొహం నీకే తెలియట్లేదు. నైట్ వరకు వెయిట్ చేయి, క్లారిటీ ఇస్తానని చెప్పాను కదా, నీకు పక్కాగా అర్థమవుతుంది. ఎప్పుడో నేను వీడికి పడిపోయాను అని క్లారిటీ వస్తుంది. అప్పుడు నీ ఫోటో నేను చూసినా నీకు అబ్జెక్షన్ ఉండదేమో అన్నాడు రాఖీ. ఏం వాగుతున్నావురా నీ బొందరారే నీ బొంద. నాకు నిజంగా నీ మీద అంత ప్రేమ ఉందని క్లారిటీ వస్తే ఓకే డన్, నాకు ఎటువంటి అబ్జెక్షన్ ఉండదు. ఫోటో చూడాల్సిన అవసరం లేదప్పుడు డైరెక్ట్గా నన్నే చూడొచ్చు అంది రక్ష నవ్వుతూ. నిజమా? ఇదే మాట మీద ఉంటావు కదూ? ఇప్పటి వరకు నేను ఈ మ్యాటర్ సీరియస్గా తీసుకోలేదు, కానీ ఈరోజు నువ్వు ఇచ్చిన ఆఫర్తో సీరియస్గా తీసుకుంటున్నాను. పక్కాగా నీ చేత I love you చెప్పించుకుంటాను. అట్లీస్ట్ ఒక గంట సేపైనా నీ ఎదురుకుండా దగ్గరగా కూర్చుని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాను. అప్పుడు మాత్రం కంట్రోల్ చేస్తే అస్సలు ఊరుకోను. అబ్జెక్షన్ లేదన్నావు, గుర్తుంచుకో అన్నాడు రాఖీ. అబ్బా చాలు చాలు, చెప్పింది చాలు. నా మనసులో నువ్వు ఉంటే కదా ఇదంతా జరిగేది అంది రక్ష. ఉంటే కదా ఏమిటి, ఆల్రెడీ ఉన్నాను. దడాల్న నైట్ బయటికి వచ్చేస్తాను చూడు అన్నాడు రాఖీ. రాఖీ మాటలకు పకపక నవ్వుతోంది రక్ష. రక్షాని చూసి తాను కూడా నవ్వుతున్నాడు రాఖీ. నర్సు పిలవడంతో ఇద్దరూ కలిసి డాక్టర్ రాజశేఖర్ గారి క్యాబిన్లోకి వెళ్ళారు. హౌజ్ you health రక్ష, ఎలా ఉంది ఇప్పుడు? రక్షాని చెక్ చేస్తూ అడిగారు doctor Rajasekhar. Much better sir అంది రక్ష. రాఖీని అక్కడే ఉండమని రక్షాని లోపలికి తీసుకువెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ ట్రీట్మెంట్ తర్వాత మరొక హాఫ్ అన్ అవర్ తనని అబ్జర్వేషన్లో ఉంచమని నర్సుకి చెప్పి బయటికి వచ్చారు డాక్టర్ రాజశేఖర్. ఎలా ఉంది సార్ తనకి అడిగాడు రాఖీ. ట్రీట్మెంట్ జరుగుతోంది కదా రాఖీ, చిన్నగా రికవరీ అవుతుంది. ఫాస్ట్గా క్యూర్ కావడానికి ఇది నార్మల్ ప్రాబ్లం కాదు కదా, కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. హెవీ మెడిసిన్స్ వాడాల్సి వస్తుంది, పెయిన్ఫుల్ ట్రీట్మెంట్ అన్నారు రాజశేఖర్ గారు. ఇలా ఇంకా ఎన్ని రోజులు సార్? చెప్పలేము రాఖీ, తనకి క్యూర్ అయ్యే వరకు. కొంతమంది త్వరగా క్యూర్ అవుతారు, కొంతమంది లేటుగా. వాళ్ళ బాడీ అబ్జర్వ్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. ఇంతకీ కేసు సంగతి ఏమైంది రాఖీ అడిగారు రాజశేఖర్ గారు. చాలా వరకు తెలుసుకున్నాను సార్. ఇంకా కొన్ని డీటెయిల్స్ తెలిస్తే అందరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాము. త్వరలోనే మీకు గుడ్ న్యూస్ చెప్తాను. వెయిట్ అండ్ వాచ్ అన్నాడు రాఖీ. నా మనవరాలి పరిస్థితికి కారణమైన ప్రతి ఒక్కడికి ఉరిశిక్ష ఎప్పుడు పడుతుందో, ఆ వార్త నా చెవికి ఎప్పుడు చేరుతుందో, అది నాకు గుడ్ న్యూస్ అన్నారు రాజశేఖర్ గారు వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ బాధగా.
డెఫినెట్గా జరుగుతుంది సార్, పక్కా ప్రూఫ్తో నేను జరిగేలాగా చేస్తాను, మీకు హామీ ఇస్తున్నాను అన్నాడు రాఖీ. భవ్య వీడియో గుర్తుకు రావడంతో బాధగా. I trust you Rakhi, నాకు తెలుసు అన్నారు రాజశేఖర్ గారు. రక్ష ట్రీట్మెంట్ కంప్లీట్ కాగానే తనని తీసుకుని రిటర్న్ బయలుదేరాడు రాఖీ. ఏంటి రాఖీ ఇంత ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నావు అంది రక్ష. చిన్న పని ఉంది రక్ష, ఆర్య గారు వెంటనే రమ్మని కాల్ చేశారు. సో నిన్ను డ్రాప్ చేసి నేను వెళ్ళిపోతాను, మనం నైట్ మాట్లాడుకుందాం ఓకేనా అన్నాడు రాఖీ. నైట్ మాట్లాడుకుందామంటే రోజులాగా టెర్రస్ పైకి వచ్చేస్తావా అంది రక్ష. ఏ వద్దా అన్నాడు రాఖీ. నేనేమీ వద్దనలేదు, అడుగుతున్నానంతే అంది రక్ష. ఓకే, వచ్చే ముందు కాల్ చేస్తాను, బాయ్ అంటూ రక్షాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి నవ్వుతూ బైక్ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు రాఖీ. కేస్ గురించి ఏ టు జెడ్ ఫైల్స్ మొత్తం ఒకదాని తర్వాత ఒకటి అబ్జర్వ్ చేస్తూ బాగా ఆలోచిస్తూ స్మోక్ చేస్తూ అటు ఇటు తిరుగుతున్నాడు రాఖీ. ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చనిపోయిన నాగేష్ డ్రగ్ డీలర్ అయ్యి ఉండొచ్చు. తన కొడుకు కూడా అదే పని ఎలా చేస్తాడు? పైగా ఆ ఊరితో సంబంధం లేకుండా వాళ్ళందరికీ దూరంగా వచ్చి సుశీల గారు ఇక్కడ ఉంటున్నా కూడా అవినాష్ అదే పని ఎలా చేస్తాడు? పైగా అవినాష్ ఐడెంటిటీ బ్యాడ్ కాకుండా ఎవరు అతని వెనక ఉన్నది? ఖచ్చితంగా అతని రిలేటివ్స్ అని అనుకున్నాను. కానీ ఎంక్వైరీ చేసిన తర్వాత అతని పేరు నాగేష్ అని, అతను అవినాష్ ఫాదర్ అని తెలిసింది. కానీ అతను ప్రాణాలతో లేడని ఆర్య చెప్తున్నాడు. పోలీస్ రికార్డ్స్లో కూడా క్లియర్గా మెన్షన్ చేశారుట. ఇది ఎలా పాసిబుల్? నిజంగా అతను ప్రాణాలతో లేడా? రాఖీ ఆలోచిస్తూ సిగరెట్ చివరిదాకా వచ్చేసిందని కూడా గమనించలేదు. చురక అంటగానే సిగరెట్ కింద పడేశాడు రాఖీ. షిట్, బ్రెయిన్ పనిచేయట్లేదు అనుకుంటూ, Arya if you don't mind నాకు స్ట్రాంగ్గా ఒక జింజర్ టీ పెట్టగలవా ప్లీజ్, బాగా హెడేక్గా ఉంది అన్నాడు Rakhi. Okay sir, five minutes అంటూ ఆర్య కూడా కేస్ గురించి ఆలోచిస్తూ వేడి వేడిగా టీ పెట్టి తీసుకువచ్చాడు. ఇద్దరూ టీ సిప్ చేస్తూ డిస్కషన్ చేస్తున్నారు. రక్ష ఇంటిపైన అటాక్ చేసిన ముసుగు మనుషుల సీసీ కెమెరా ఫుటేజ్ ఫస్ట్ నుంచి క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నాడు రాఖీ. ఎవరితోనో మాట్లాడుతూ వాళ్ళన్న మాటలు, టీకే మేడం మేము బయలుదేరుతున్నాం, మెయిన్ సాబ్ చెప్పినట్లే చేస్తాము అని మాట్లాడుతున్న మాటలు మళ్ళీ మళ్ళీ రివెంజ్ చేసి వింటున్నాడు. వాళ్ళు మాట్లాడుతుంది ఒక లేడీతో అని, మెయిన్ సాబ్ అంటే ఈ దందాకి లీడర్గా ఒక మగవాడే ఉన్నాడని క్లియర్గా నోట్ చేసుకున్నాడు రాఖీ. అవినాష్ ఇంట్రాగేషన్లో మాట్లాడిన మాటల రికార్డ్ కూడా పదే పదే వింటున్నాడు. ప్రతి పాయింట్ నోట్ చేసుకుంటున్నాడు.
మా బాస్ని పట్టుకోవడం నీ వల్ల కాదు, ఎందుకంటే ఆయన ఐడెంటిటీ లేనే లేదు అని అవినాష్ అన్న మాటలు నోట్ చేసుకున్నాడు Rocky. Got it got it Arya అన్నాడు రాకీ ఆనందంగా. ఏంటి సార్, ఏమైనా క్లూ దొరికిందా అంటున్నాడు ఆర్య. క్లూ కాదు ఆర్య, అసలు నేరస్తుడు ఎవరో బాగా అర్థమయ్యింది. దీని వెనక ఉన్న నాయకుడు ఎవరో బాగా అర్థమయ్యింది అన్నాడు రాకీ. ఎవరు సార్, ఎలా తెలిసింది మీకు? ఆశ్చర్యంగా అడుగుతున్నాడు ఆర్య. అవినాష్ని నేను ట్రీట్ చేసేటప్పుడు వాడు చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడాడు ఆర్య. మా బాస్ ఐడెంటిటీ లేదు, మీరు పట్టుకోలేరు అని. యూజ్లెస్ ఫెలో, వాడికి తెలియకుండానే వాడు నాకు క్లూ ఇచ్చేశాడు. యాక్చువల్గా ఐడెంటిటీ ఎవరికి ఉండదు ఆర్య, మరణించిన వారికే కదా. నాగేష్ సమాజం దృష్టిలో చనిపోయినట్టు క్రియేట్ అయ్యాడు అంతే. కానీ వాడు చావలేదు, వాడి ఐడెంటిటీని మాత్రమే మార్చుకున్నాడు. పైగా ఆ ముసుగు మనుషులు కూడా మెయిన్ సాబ్ అంటూ క్లియర్గా మాట్లాడారు. I think వాడు మారు పేరుతో చలామణి అవుతున్నాడు. కానీ అసలు నేరస్తుడు వీడే, డౌట్ లేదు అన్నాడు రాకీ నాగేష్ ఫోటోని క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ. You are great sir, నేను కూడా ఈ కేసుని చాలాసార్లు స్టడీ చేశాను, కానీ నాకేమీ అర్థం కాలేదు సార్ అన్నాడు ఆర్య. ఇదంతా నీ చేతి టీ మహత్యం ఆర్య నవ్వుతూ అన్నాడు రాఖీ టీ సిప్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ. సార్, ఈరోజు నైట్ మనం స్నేక్ బేబీని కలవడానికి వెళ్ళాలి కదా అన్నాడు ఆర్య. లేదా ఆర్య, కొంచెం షెడ్యూల్ మార్చాను. ఈరోజు నాకు అర్జెంటు పని ఒకటి పడింది, లైఫ్ మ్యాటర్ సెటిల్ చేసుకుంటాను. రక్ష గురించి ఆలోచిస్తూ రాఖీ పెదవుల మీద చిన్న చిరునవ్వు. రేపు మార్నింగ్ ప్రభాకర్ గారు చెప్పిన అడ్రస్కి వెళ్ళి ఆవిడని, I mean సర్పిణిని బాగా అబ్జర్వ్ చేయాలి ఫస్ట్. నైట్ ఆవిడ ఏ పబ్కి వెళ్తుంది, ఏం చేస్తుంది, మొత్తం షెడ్యూల్ కావాలి. అప్పుడు మనం ప్లాన్ చేద్దాము అన్నాడు రాఖీ. ఓకే సార్, మీరు ఇందాక ఏదో విలేజ్కి వెళ్ళాలి అన్నారు, మరి ఎప్పుడు వెళ్దాం సార్ అన్నాడు ఆర్య. సారీ ఆర్య, నువ్వు రావడం కుదరదు. రక్ష నాతో ఖచ్చితంగా అక్కడికి వస్తుంది. వాళ్ళ ఆంటీ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవాలని ఫుల్ ఎగ్జైటెడ్గా ఉంది. ముందు తనని ఎలాగైనా కంట్రోల్ చేయాలి. తను మనతో వస్తే మనం ఎంక్వైరీ చేయడం కష్టమైపోతుంది. బట్ I will manage అన్నాడు రాఖీ. ఓకే సార్ అని ఆర్య తన పని తాను చేసుకుంటున్నాడు. రాఖీ ప్రతాప్కి కాల్ చేసి, ప్రతాప్ నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి, రేపు మార్నింగ్కి క్లారిటీ రావాలి అన్నాడు రాఖీ. ఏంటి సార్, ఏ విషయం గురించి అడిగాడు Pratap. Pratap, almost twenty years back new identity create చేసుకున్న వాళ్ళ లిస్టు కావాలి. సార్, ఐడెంటిటీ డిక్లేర్ చేయడం చాలా కష్టం సార్, అది కూడా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అంటే ఇంపాసిబుల్ సార్.
ఇంపాసిబుల్ అని నాకు తెలుసు ప్రతాప్, బట్ ట్రై చేయి. కొత్త ఐడెంటిటీతో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కొత్తగా బ్యాంక్లో అకౌంట్స్ తెరిచిన వాళ్ళు, ఏజ్ థర్టీ ఉన్నవాళ్ళు, వాళ్ళ పేర్లు వాళ్ళ వివరాలు ఏమైనా తెలుస్తాయేమో వెళ్ళి ట్రై చేయి. ప్రతి బ్యాంక్ అకౌంట్స్ చెక్ చేయండి, I think ఖచ్చితంగా దొరకవచ్చు అన్నాడు రాఖీ. బట్ సార్ చాలా టఫ్, ఒక్క రోజులో అంటే చాలా కష్టం సార్ అన్నాడు Pratap. I know Pratap, but మన జాబ్ అదే కదా, కష్టమైనా తప్పదు. మార్నింగ్ షెడ్యూల్ నా ముందు ఉండాలి, ఓకే అని చెప్పి కాల్ కట్ చేశాడు రాఖీ. నైట్ పబ్లో రాఖీ ఆర్య ఇద్దరూ కలిసి వాళ్ళు ఎవరో తెలియకుండా సర్పిణిని ఎలా ట్రాప్ చేస్తారు, ఆమెలో ఎలా క్యూరియాసిటీ పెంచుతారు, సెక్స్ ఎడిటర్ అయినా సర్పిణి కంట పడకుండా వాళ్ళని వాళ్ళు ఎలా సేవ్ చేసుకుంటారు, సర్పిణి నుంచి ఎలాంటి నిజాలు తెలుసుకుంటారు, ఆర్లముండి విలేజ్లో నాగేష్ బ్యాక్గ్రౌండ్ గురించి రాఖీ ఏం తెలుసుకుంటాడు, రాఖీ తనని తీసుకువెళ్లకుండా సుశీల గారి బ్యాక్గ్రౌండ్ ఎంక్వైరీ చేయడానికి వెళ్ళాడని రక్షాకి తెలిస్తే అసలు ఊరుకుంటుందా? చూడు రక్ష, ఈరోజు నైట్ నువ్వు నాకు I love you చెప్తావు అని రాఖీ అన్నట్లుగానే రక్ష రాఖీకి I love you చెప్తుందా? అసలు ఈ స్టోరీలో ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.